మాధవ, మాధవ, ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు త్రిలోకం, నా జాడ తెలియక రాకుమారి ఎంత బాధపడుతుందో.
ఆమె బాధపడుతుందో లేదు కానీ నువ్వు మాత్రం యమయాతన పడిపోతున్నావు. అబ్బాబ్బాబ్బా, ప్రేమలో ఏం పిచ్చి పెట్టాడు కానీ భగవంతుడు.
అది కుందేలు పిచ్చివాడ, కుందేలు
సరిగ్గా చూసావా?
కుందేలే చూడు.
కుందేలా దెయ్యం అనుకున్నాను. మా తాతమ్మ చెబుతూ ఉండేది, ఇలాంటి చోట్లలో దెయ్యాలు, భూతాలు, కొరివి దెయ్యాలు అన్నీ ఉంటాయని చెబుతూ ఉండేది.
ఉంటే మాత్రం మన్నేం చేస్తాయో?
ఏం చేస్తాయా? శుభ్రంగా భోంచేస్తాయి. ఇదిగో ఇక్కడ ఒక క్షణం ఉండదు, లే పోదాం.
భలేవాడివే, ఇంతవరకు ఒక అడుగు కూడా వేయలేనని ఇక్కడ కూలబడ్డావు, ఇప్పుడు బయలుదేరదామంటున్నావు.
అమ్మా
ఏమైనా సరే ఈ రాత్రికి ఇక్కడ నిద్రపోవలసింది.
అమ్మ బాబాయ్, నిద్రే పెద్ద నిద్రపోకుండా అంటే చాలు. లేవయ్యా పోదాం, లే.
సరే పదరా.
అమ్మా మాధవా, మాధవా,
ఏమిటి?
నా కీళ్ళు పీకేస్తున్నాయి, ఒక్కడు కూడా కదలపలేను.
అబ్బబ్బా, నీతో ఎలారా చచ్చేది? ఏం చేయమంటావు?
ఏమనుకోవు కదా?
ఏమనుకోను అనుకోను.
అనుకోవు, అవడదు.
అరే ఇదేమిటో, ఏమిట్రా త్రిలోకం, నా కాళ్ళు కడుతున్నావు ఏమిట్రా?
చెప్తాను తర్వాత. షో మాట్లాడకో.
అయ్యో ఏమిట్రా అంటే
ఇదిగో నేను కాసేపు నిద్రపోతాను, నువ్వు నాకు కాపలాగా.
ఇది విప్పుకుని నేను పోతే
ఇది నా చేతిలో ఉందిగా.
భలే తెలివైన వాడివేరా, నిద్రపో.
ఇదిగో నేను లేచేంత వరకు నిద్ర లేకపోతే తెలుసా? నీకు కావాలంటే నేను కాపలా కాస్తా.
నీ ముఖంలే పడుకో.
అబ్బా రామా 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 రామా.
రారా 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 మార కుమారా, రారా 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 మార కుమారా, రావా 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 రావా. నీ దారి చూచి చూచి నిలచేను నేను వేచి, నీ దారి చూచి చూచి నిలచేను నేను వేచి, విరహానలాన చేరి వేసారి వేగినారా, విరహానలాన చేరి వేసారి వేగినారా, వేసారి వేగినారా, రారా రారా కుమారా. తమి తీరలేని మరుల తపించు దీనురాల, తమి తీరలేని మరుల తపించు దీనురాల, సుఖసాగరాన తేల ఇక జాగు చేయలేలా, సుఖసాగరాన తేల ఇక జాగు చేయలేలా, ఇక జాగు చేయలేలా, రారా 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 మార కుమారా, రావా రావా రావా.
ఏమిటంత ఆశ్చర్యంగా చూస్తున్నా? రా రా.
ఎవరు నువ్వు? మోహిని పిశాచానివా, కామిని భూతానివా?
విరహాగ్నిలో పరితపించే విరహిణిని, కోరి కోరి నిన్ను రప్పించుకున్న కోమలాంగిని. అనుమానించకు. రా. ఇది వీరత్వం సూరత్వం ప్రకటించే ప్రదేశమా? సరసుడా, కరకు కరవాలం కాదు నేను కోరేది, నీలోని అనురాగం. నిన్ను ఈ ఆనంద సామ్రాజ్యానికి అధినాథునిగా చేస్తా.
చాలించు నీ అసహ్య సంభాషణ. అన్యకాంతా స్మరణ స్వప్నంలో కూడా చేయని ఏకపత్ని వ్రతం నాది.
అలాంటి పవిత్ర ప్రేమికుడు అని నిన్ను కోరాను, అంగీకరించావా? నీ ఆశయాలేమైనా సరే నెరవేరుస్తాను. నిరాకరించావా?
ఏం చేస్తావు? సుందరి.
ప్రియతమా, కూర్చో, దగ్గరకు రా, రా రా. కళ్ళు మూసుకో, నిద్రపో.